NO చెప్పడం నేర్చుకో. నిజం చెప్పాలంటే మన జీవితాల్లో సమస్యలు ఎక్కువగా అవును వల్ల కాదు, అవసరం లేని చోట అవును చెప్పినందువల్లే. నీ మనసు లోపల ఒక చిన్న గొంతు ఎప్పుడూ చెప్తుంది, ఇది నాకు ఇష్టం లేదు, ఇది నాకెందుకు, ఇది నా పని కాదు అని. కానీ ఆ గొంతుని నువ్వే మౌనం చేయిస్తావు. ఎందుకంటే ఎవరైనా బాధపడతారేమో, ఎవరైనా తప్పుగా అనుకుంటారేమో, మన ఇమేజ్ పోతుందేమో అని. ఇక్కడే అసలు సమస్య మొదలవుతుంది. నీ జీవితాన్ని నువ్వే నడపాల్సిన చోట ఇతరుల ఎమోషన్స్ నిన్ను నడిపిస్తాయి. నో చెప్పలేని వాడు మంచి మనిషి కాదు. నో చెప్పలేని వాడు అలసిపోయిన మనిషి. ఈ మాట కాస్త గట్టిగానే అనిపించవచ్చు, కానీ ఇదే నిజం. The courage to be disliked. ఈ పుస్తకం చెప్తుంది, నీ జీవితం మీద బాధ్యత నువ్వే తీసుకోకపోతే ఇతరులు నీ జీవితాన్ని డిజైన్ చేస్తారు అని. నీ టైం, నీ ఎనర్జీ, నీ మెంటల్ పీస్ ఇవన్నీ నీ ఆస్తులు. వీటిని ఎవరికైనా ఫ్రీగా ఇచ్చే హక్కు ఎవరికీ లేదు. ఒక్కసారి ఆలోచించు, నీ జీవితంలో ఎన్నిసార్లు ఇలా జరిగింది? నీకు ఇష్టం లేని పని చేయడం, నీ ప్లాన్ వదిలేసి వేరే వాళ్ళ ప్లాన్ ఫాలో అవ్వడం, నీకు టైం లేకపోయినా ఒక్కసారే కదా అని ఒప్పుకోవడం, నీ కలల కన్నా వాళ్ళ అవసరాలు ముఖ్యమవ్వడం. అప్పుడు ఎవరు గెలిచారు? వాళ్ళే. మరి నువ్వు మళ్ళీ నీ మీద నువ్వే కోప్పడతావు. Boundaries. Doctor Henry Cloud, doctor John Townsend ఈ పుస్తకంలో ఒక బలమైన సత్యం చెప్పాడు. బౌండరీస్ లేకపోతే ఐడెంటిటీ లేదు అని. నీకు ఎక్కడ వరకు అవును చెప్పాలి, ఎక్కడ ఆగాలి, ఎక్కడ ఇక చాలు అనాలి, అది నీకు క్లియర్గా లేకపోతే నీ జీవితం ఎప్పుడూ ఓపెన్ డోర్లా ఉంటుంది. ఎవరు కావాలంటే వాళ్ళు వచ్చి నీ ఎనర్జీ తీసుకెళ్ళిపోతారు. నో చెప్పడం అనేది అహంకారం కాదు. నో చెప్పడం అనేది ఆత్మగౌరవం. నువ్వు ఎవరికైనా నో చెప్తే నువ్వు వాళ్ళని రిజెక్ట్ చేస్తున్నావని కాదు, నీ ప్రాధాన్యతల్ని రిజెక్ట్ చేయడం మానేస్తున్నావు అని. దానికి దీనికి చాలా తేడా ఉంది. చాలామంది ఎందుకు నో చెప్పలేరు తెలుసా? భయం. వాళ్ళు దూరం అవుతారేమో, నన్ను సెల్ఫిష్ అనుకుంటారేమో, నన్ను అవసరం లేని వాడిగా చూస్తారేమో. కానీ నిజమేంటంటే ఎసెన్షియలిజం గ్రెగ్ మెక్నోన్ ఈ పుస్తకంలో if you don't prioritize your life someone else will అని అన్నాడు. నీ జీవితాన్ని నువ్వే ఎంపిక చేయకపోతే ఇతరులు నీ టైంని, నీ ఎనర్జీని, నీ దిశని ఎంచుకుంటారు అని. ఇప్పుడు ఒక ప్రశ్న నీకు నువ్వే అడుగు. నిన్ను నిజంగా ప్రేమించే వాళ్ళు నీ నో వల్ల నిన్ను వదిలేస్తారా, లేదా నీ సౌలభ్యం కోసం నిన్ను వాడుకునే వాళ్ళు నీ నో వల్ల దూరం అవుతారా అని. ఇక్కడే తేడా తెలుస్తుంది. నో చెప్పడం నేర్చుకున్న రోజే నీ జీవితం కొత్త దిశలో తిరుగుతుంది. నీ టైం నీ చేతుల్లోకి వస్తుంది. నీ ఎనర్జీ సేవ్ అవుతుంది. నీ మనసు తేలిక పడుతుంది. నీ లక్ష్యాలకి స్పేస్ వస్తుంది. డీప్ వర్క్ కాల్ న్యూపోర్ట్ ఈ పుస్తకంలో focus is a super power in a distracted world అని.
కానీ ప్రతిదానికి అవును చెప్పేవాడికి ఫోకస్ ఎక్కడి నుంచి వస్తుంది? ఇప్పుడే కాదు, మెల్లగా నేర్చుకో. ఇప్పుడు కుదరదు, నేను చేయలేను, ఇది నా ప్రాధాన్యత కాదు, ఈసారి పాస్. ఇవి రూడ్ మాటలు కావు, ఇవి హానెస్ట్ మాటలు. చివరిగా ఒక విషయం, the subtle art of not giving a fuck, Mark Manson ఈ పుస్తకం ఒక గొప్ప లైన్ చెప్తుంది, you are responsible for what you say yes to అని. నీ జీవితంలో ప్రతి అవును నీ భవిష్యత్తుకి ఓ ఓటు. అందుకే ప్రతి అవును ముందు ఒక్కసారి ఆలోచించు, ఇది నిజంగా నాకు అవసరమా? ఇది నన్ను నా లక్ష్యాలకు దగ్గర చేస్తుందా? లేదా ఇంకొకసారి నన్ను నేనే పక్కన పెడుతున్నానా అని. నీ జీవితానికి గేట్ కీపర్ నువ్వే. ఎవరు లోపలికి రావాలో, ఎవరు బయటే ఉండాలో నిర్ణయించేది నువ్వే. ఈ రోజు నుంచి గుర్తుపెట్టుకో, నో చెప్పడం నేర్చుకున్నవాడే తన జీవితాన్ని ఎస్ వైపు తీసుకెళ్ళగలడు. ఇప్పటి వరకు మనం ఒక విషయం అర్థం చేసుకున్నాం, నో చెప్పడం అనేది మాట కాదు, అది ఒక డెసిషన్ అని. నీ జీవితాన్ని నువ్వు కంట్రోల్లోకి తీసుకోవాలనే డెసిషన్. కానీ ఇక్కడ ఒక నిజం చెప్పాలి, నో చెప్పడం మొదట్లో చాలా అసౌకర్యంగా ఉంటుంది. నీ గొంతు కాస్త వణుకుతుంది, నీ మనసు లోపల గిల్ట్ మొదలవుతుంది, నేను తప్పు చేస్తున్నానేమో అనే డౌట్ వస్తుంది. ఇది చాలా సహజం, ఎందుకంటే ఇప్పటి వరకు నువ్వు నీకు కాదు, ఇతరులకి అలవాటు పడిపోయావు. అటామిక్ హ్యాబిట్స్ జేమ్స్ క్లియర్ ఈ పుస్తకంలో ఒక విషయం చెప్పాడు, every habit is a vote for the type of person you want to become అని. ఇప్పటి వరకు నువ్వు ఏ అలవాటు చేసుకున్నావో తెలుసా? ఇతరులను సంతృప్తిపరిచే అలవాటు. ఇప్పుడు నువ్వు కొత్త అలవాటు వేయాలి, నీ సత్యానికి నిలబడే అలవాటు. ఇది ఒక రోజులో రాదు, కానీ ప్రతి చిన్న నో నీ లోపల కొత్త వ్యక్తిని తయారు చేస్తుంది. చాలామంది అడుగుతారు, అందరికీ నో చెప్తే ఒంటరిగా మిగిలిపోతామా అని. ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న. Who moved my cheese? Spencer Johnson ఈ పుస్తకంలో ఒక సింపుల్ లైన్ చెప్పాడు, change feels uncomfortable but staying stuck is painful అని. నీ జీవితంలో మార్పు మొదలైనప్పుడు కొంతమంది దూరం అవుతారు. అది తప్పు కాదు, అది సహజం. ఎందుకంటే వాళ్ళు నీ అవైలబిలిటీకి అలవాటు పడ్డారు, నీ ఆప్షన్స్కి కాదు. ఇక్కడ ఒక బలమైన నిజం ఉంది, నీ విలువ పెరిగినప్పుడు అందరూ నీ చుట్టూ ఉండలేరు. బంగారం దొరికే చోట రాళ్ళు ఎక్కువసేపు ఉండవు. ఇంకొక ముఖ్యమైన విషయం, నో చెప్పడం అంటే ఎప్పుడూ కోపంగా కఠినంగా ఉండడం కాదు. How to win friends and influence people, Dale Carnegie ఈ పుస్తకంలో you can be honest without being harsh అని. నువ్వు ఇలా చెప్పొచ్చు, నాకు అర్థమవుతుంది కానీ నేను చేయలేను, నీ పరిస్థితి నాకు తెలుస్తుంది కానీ ఇప్పుడే కాదు, ఇది నా ప్రాధాన్యత కాదు. టోన్ మృదువుగా ఉండొచ్చు, కానీ నిర్ణయం మాత్రం స్పష్టంగా ఉండాలి. ఇప్పుడు ఒక కీలకమైన పాయింట్, నో చెప్పడం నేర్చుకున్న వాళ్ళు సక్సెస్ అవుతారా? ఎందుకు?
The Seven Habits of Highly Effective People, Stephen R Covey ఈ పుస్తకంలో the private victory comes before the public victory అని. ముందు నువ్వు నీ మీద గెలవాలి, నీ భయంపై, నీ గిల్ట్పై, నీ అలవాట్లపై. అదే అసలు విజయం. నీ జీవితాన్ని ఒక రూమ్లా ఊహించుకో. ప్రతి అవును అంటే ఒక మనిషి లోపలికి రావటం. అందరికీ డోర్ ఓపెన్ పెడితే నీకు ఊపిరాడుతుందా? అందుకే కొంతమందికి బయటే బోర్డు పెట్టాలి, నో ఎంట్రీ అని. ఇకిగాయ్ ఈ పుస్తకం ఒక ప్రశాంతమైన సత్యం చెబుతుంది. A meaningful life is not a busy life అని. ఎప్పుడు బిజీగా ఉండడం గొప్ప కాదు, అర్థవంతంగా ఉండడం గొప్ప. నీ టైం ఎక్కడ ఖర్చు అవుతుందో అదే నీ జీవితం. ఇంకొకసారి నీ గతాన్ని గుర్తు చేసుకో. ఎన్ని అవకాశాలు మిస్ అయ్యావు, ఎన్ని కలలు వాయిదా పడ్డాయి, ఎన్నిసార్లు నీ మీద నువ్వు కోప్పడ్డావు. అన్నీ ఎందుకంటే నువ్వు నో చెప్పలేకపోవడం వల్ల. ఇప్పుడు ఒక బలమైన మాట, Man's Search for Meaning, Viktor Frankl ఈ పుస్తకంలో between stimulus and response there is a space అని. ఎవరో అడిగారంటే వెంటనే అవును చెప్పాల్సిన అవసరం లేదు. ఆ చిన్న స్పేస్లోనే నీ శక్తి ఉంది. ఆ స్పేస్లో ఆలోచించు, అక్కడే నీ స్వేచ్ఛ ఉంది. చివరిగా ఈ ఒక్క నిమిషం ఒక లోతైన ప్రశ్నతో ముగిద్దాం. ఈరోజు నువ్వు ఎవరికైనా నో చెప్పకపోతే రేపు నువ్వు నీ కలలకు నో చెప్తున్నావని అర్థం. ఈరోజు కొంచెం అసౌకర్యంగా భరించు, రేపు జీవితాంతం గర్వంగా జీవించు. గుర్తుపెట్టుకో, ప్రతి ఒక్క నో ఒక రక్షణ, ప్రతి ఒక్క ఎస్ ఒక బాధ్యత. నీ జీవితం చిన్నది కాదు, దాన్ని చిన్న నిర్ణయాలతో పాడు చేయకు. నెక్స్ట్ వీడియోలో మరో లైఫ్ చేంజింగ్ టాపిక్తో కలుద్దాం. Until then, keep growing. మరిన్ని లైఫ్ చేంజింగ్ టాపిక్స్ కోసం like, share, subscribe and comment. Jai Hind.